ఇదంతా మనకు చాలా హెవీగా వచ్చింది. పాయిల్ ప్రింట్ చూడండి ఎంత హెవీగా ఉందో. మనకు బ్లౌజ్ కూడా దీనికి కాంబినేషన్లోనే ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఉంది. బార్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు పోర్షన్, శారీలో ఇలా మనకు లైన్స్ అయితే వచ్చేసింది. మంచి trending colour, very reasonable price. Zari weaving, jacquard border, both sides కూడా సాఫ్ట్గా ఉంది. శారీ అవుట్పుట్ మొత్తం డీల్స్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మెటీరియల్ డోలా సిల్క్, పళ్ళు, ఇది బ్లౌజ్. మీకు ఎక్కడైనా ఇది ఎంత రేట్ ఉందో చూడండి. మన దగ్గర ఏ ప్రైస్ అనౌన్స్ చేస్తున్నానో చూడండి. Very reasonable. Dola silk sari ఇలా ఉంటుంది. ఇందులో ఉన్న కలెక్షన్ ఇది. డౌన్ మనము ఓపెన్ చేసిన శారీ, శారీ అవుట్పుట్ ఇలా ఉంటుంది. దీన్ని బ్లౌజ్ అండ్ పళ్ళు. పాయిల్ ప్రింట్ వస్తుంది. జరీ వీవింగ్, జకట్ బార్డర్, అంబానీ ఇలా కలంకారీ పిచ్చెస్ వచ్చినాయి. పైన బార్డర్, పళ్ళు పోర్షన్, బ్లౌజ్.